ఒకనాడు రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళిపోతుంటే దశరథ మహారాజు గారు పైన ఉత్తరీయం లేకపోయినా జారి పడిపోయినా అరవై వేల సంవత్సరాల వయస్సులో కొడుకు వెళ్ళిపోతుంటే తట్టుకోలేక కోడలు కూడా వెళ్ళిపోతోందే, ఎండకన్నెరుగని ఇల్లాలు ఆ లక్ష్మణస్వామి వెళ్ళిపోతున్నాడని రాముణ్ణి విడిచిపెట్టి ఉండలేక హారామా హారామా అంటూ రెండు చేతులు చాపి పరిగెత్తుకొస్తూ తన్నుకు పడిపోయాడు. దూడ కనపడనటువంటి ఆవు నేల మీద పడి ఎలా పొర్లుతుందో అలా కౌసల్యామాత నేల మీద పడి శోకించి పొర్లి ఏడుస్తోంది. రాముడి హృదయం భారమెక్కిపోయింది. దశరథ మహారాజు గారు పెద్దగా అరిచాడు. సారథ్యం చేస్తున్నవాడు సుమంత్రుడు. ఓ సారథి, రథాన్ని ఆపు, నేను ప్రభువుని, నేనిక్కడ మహారాజుని ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు నా సేవకుడివి, రథం ఆపు అన్నాడు. వెనక కూర్చున్నవాడు రామచంద్రమూర్తి అరణ్యవాసానికి ఎడుతున్నాడు. సుమంత్రుడు వెనక్కి తిరిగి చూసి రథం ఆపమని ప్రభువు ఆజ్ఞ చేస్తున్నారు, ఆపనా రథాన్ని అన్నాడు. నేను రథంలో ఉన్నవాణ్ణి, నేను ఆజ్ఞాపిస్తున్నాను, రథం పోని అన్నాడు రాముడు. ఇప్పటికి పోనిస్తాను, నిన్ను అడవులలో దింపి నేను వెనక్కి రావాలిగా, వెనక్కొచ్చాక ప్రభువు నన్ను ప్రశ్నిస్తాడు, నేను మహారాజుగా ఆజ్ఞాపించాను రథం ఆపమని, నువ్వెందుకు ఆపలేదని అడుగుతాడు. అప్పుడు నేనేం చెప్పనని అడిగాడు. రథచక్రపు సవ్వాళ్లలో నీ మాట నాకు వినపడలేదని చెప్పి. అంతటి ధర్మాత్ముడే, అంతటి మహానుభావుడే, అంతటి సత్యనిష్టాగరిష్ఠుడే, అంతటి ధర్మాత్ముడే, మరి రాముడు అబద్ధమాడాడని తీర్మానం చెయ్యడమా? కాదు. అయ్యో అలా అనకూడదు, నాన్నగారు అన్న మాట వినపడింది కాబట్టి రథం ఆపి అన్నాడు అనుకోండి. ఆ మట్టిలో పొర్లి శోకిస్తున్నటువంటి దశరథుడు కౌసల్య వచ్చి కౌగిలించుకుని రామా ఇవాల్టికి వెళ్ళొద్దు ఉండిపో అన్నారనుకోండి. రాముడు కూడా ఒక నరుడిగా వచ్చాడు. పదహారు గుణములు పరిపూర్ణంగా కలిగినటువంటి ఒక నరుడిగా రాముడు వచ్చాడు తప్ప భగవంతుడిగా రాలా. అందుకే నారదుడి దగ్గర వాల్మీకి మహర్షి అడిగినప్పుడు కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాత రోషస్య సంయుగే అని అడిగాడు. పదహారు గుణములు పరిపూర్ణంగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఈ లోకములో ఎవరైనా ఉన్నాడా అని వాల్మీకి మహర్షిని అడిగితే, ఈ లోకములో ఈ కాలములో అటువంటి వాడు, అటువంటి గుణములు పరిపూర్ణముగా కలిగిన వాడు ఉన్నాడు, ఆయనే రాముడని చెప్తే ఒక నరుడి కథగా వచ్చినటువంటి కథ రామాయణం. రాముడు కూడా నరుడైనప్పుడు తల్లి తండ్రి అంత శోకంలో ఉండి వాళ్ళు పరుగు పరుగున వచ్చి కొడుకుని కౌగలించుకొని, కౌ కోడల్ని కౌగలించుకొని, లక్ష్మణస్వామిని కౌగలించుకొని, నువ్వు వెళ్ళకురా, వెడితే మేము చచ్చిపోతానురా అంటే రాముడు నిర్దయతో నేను ధర్మ పరిపాలన చెయ్యాలి, నేను వెళ్ళిపోతాను నాన్నగారండి అని తండ్రిని తోసివేసి రథంలో ముందుకు వెళ్ళగలడా? ఒకవేళ తాను అలా వెళ్లకుండా ఉండిపోయాడు అనుకోండి, దశరథుడు ఎప్పటికైనా వెళ్ళనిస్తాడా? అలా వెళ్లకుండా ఉండిపోయాడు అనుకోండి, దశరథుడు శాశ్వతంగా ఉండిపోతాడా? తాను కైకమ్మకి మాట ఇచ్చాడు, రెండు వరాలు సత్యం చేస్తానని మాట ఇచ్చినటువంటి దశరథుడు అసత్య దోషానికి గురవుతాడు. పుత్రధర్మంగా తండ్రి ఇచ్చినటువంటి మాట నిలబడేటట్టుగా చెయ్యడంలో రాముడు కృతకృత్యుడు కానివాడవుతాడు. దాని వలన దశరథ మహారాజు గారికి ఉన్నత లోకములు లభించవు. తండ్రి సత్యమునందు నిలబడాలంటే ఒక చిన్న అబద్ధం సుమంత్రుడి చేత చెప్పించైనా తాను అరణ్యవాసమునకు వెళ్ళిపోవలసిందే. అందుకే రథచక్రముల యొక్క సవ్వడిలో ప్రభువు నీ మాట నాకు వినపడలేదని అయోధ్యా పట్టణానికి తిరిగి వచ్చిన తరువాత చెప్పు తప్ప ఇప్పుడు రథాన్ని ఆపవద్దు, ముందుకు తీసుకెళ్ళమని రామచంద్రమూర్తి చెప్పారు.